Hi friends, welcome to my channel Vandana Sai vlogs. అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలండి. మేమైతే ఇంట్లో సింపుల్గా ఎలా చేసుకున్నామో ఉగాదిని మేమైతే చూపించబోతున్నానండి. మనం రోజు ఎలా చేసుకుంటామో పూజ అలానైతే చేశానండి. కాకపోతే ఈరోజు ఏంటంటే మనకి పండగ కాబట్టి దేవుళ్ళన్నీ కడిగేసి పూజ చేసేసానండి. నెక్స్ట్ మనకి దేవుడికి మామూలుగా పండ్లు అయితే నైవేద్యంగా పెట్టాను. ఆ తర్వాత భక్ష్యాలు చేసి పెట్టానండి. ఫస్ట్ ఇక్కడ చూపిస్తున్నాను కదా అండి, మట్టి గ్లాస్ అండి ఇది. దీనిలోనైతే పచ్చడి చేసేసుకున్నాను. చుట్టు కంకణం కట్టేశానండి. దీన్ని మనం దేవుడి దగ్గర పెట్టేసి మనం తీసుకోవడమే అండి. చూసారు కదా, ఇక్కడనైతే పెట్టేశాను దేవుడి దగ్గర. నెక్స్ట్ మనకి భక్ష్యాలు అనేటివి చూపిస్తానండి నేనైతే. నెక్స్ట్ మనం ఇక్కడ భక్ష్యాలు చేసేసుకొని దేవుడికి ఫస్ట్ నైవేద్యంగా పెట్టేసి ఆ తర్వాత కొబ్బరికాయ కొట్టేసి హారతి ఇచ్చేసానండి. ఇలానైతే సింపుల్గా ఉగాది రోజు పూజ అని చేసేసి భక్ష్యాలు అయితే పెట్టేశానండి. ఉగాది రోజు మా ఇంట్లోనైతే పూజ ఇలా చేసేసామండి. మీ ఇంట్లో ఎలా చేశారో నాకైతే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.